తాలూరు మున్సిపల్ పారిశుధ్య కార్మికులు తమ డిమాండ్లను నెరవేర్చాలని మున్సిపల్ కార్యాలయం వద్ద నిరవధిక సమ్మె చేపట్టారు మున్సిపల్ కార్యాలయం ముందు సిఐటియూ ఆధ్వర్యంలో కార్మికుల నిరవధిక సమ్మె సమస్యలు పరిష్కరించాలని పార్వతీపురం మున్సిపల్ కార్యాలయం ముందు నిరసన ఈ నుండి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల్లో మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఇంజనీర్ సెక్షన్ కార్మికులందరూ కూడా సమ్మె చేయాలని చెప్పి నిర్ణయం జరిగింది ఇప్పటికే నాలుగున్నర సంవత్సరాల నుండి రాష్ట్ర ప్రభుత్వానికి మున్సిపల్ శాఖ మంత్రికి అనేక దఫాలుగా వినతపత్రాలు ఇచ్చి ఉన్నాము సమస్య పరిష్కారం చేయాలని చెప్పి అనేక సర్ల రాయబారాలు చేసి ఉన్నాము కానీ ప్రభుత్వం ఇప్పటికి కూడా నిమ్మకి నీరెత్తినట్లుగా ఉందో తప్ప మున్సిపల్ కార్మికుల సమస్య పరిష్కారం చేయడం లేదు మున్సిపల్ కార్మికులు కోరుతున్న ఏం గొంతమ్మ కోరికలు కాదు రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని అమలు చేయమని చెప్పి అడుగుతున్నాం ఎన్నికల ముందు ఆయనే హామీ ఇచ్చారు కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా రెగ్యులరేజ్ చేస్తామని చెప్పాడు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది దాని ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి అలాగే రెగ్యులరైజ్ చేయాలి ఆటో డ్రైవర్లు ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు అలాగే ఇతర కార్మికుల సమస్యలు కూడా పరిష్కారం చేయాలని చెప్పి అనేక సందర్భంలో విన్నవించిన కూడా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు తప్పని పరిస్థితుల్లో ఇప్పుడు సమ్మెలో చేయవలసిన అవసరం వచ్చింది ఎప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి సభ్యుని విరమింపు చేయడానికి తగు చర్యలు చర్చల ద్వారా సమస్య పరిష్కారానికి ప్రభుత్వం మంత్రి గారు తర్వాత చూపాలి లేని పక్షంలో మరొక మూడు రోజుల్లో మొత్తం ఏదైతే ఇంజనీరింగ్ శిక్షణం వాటర్ శిక్షణం ఎలక్ట్రిక్ శిక్షణం ఏదైతే ప్రధానమైన శిక్షణలు ఉన్నాయో అందరిని కూడా సమ్మెలో దించి సమ్మె సందర్భంగా వీళ్ళకి రావాల్సినటువంటి హక్కులు సాధించుకోడానికి పోరాటం చేయడం జరుగుతుంది ఇప్పటికైనా సమ్మి గురించి ప్రభుత్వం ఆలోచించాలి లేని పక్షంలో పట్టణాలన్నీ కూడా దుర్గంధంతో ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది అసలే పండుగ సీజను పండుగలు వస్తున్నాయి ప్రజలు కూడాను పట్టణాల్లో ఊతున బదులుతున్నారు కాబట్టి ప్రభుత్వం ఆలోచించి మున్సిపల్ కార్మికులు న్యాయమైన డిమాండ్ పరిష్కారం చేయాలని చెప్పి సిఐటియు అలాగే మున్సిపల్